అందరికీ నమస్కారం. ఆంధ్ర నాయక శతకంలో తర్వాత పద్యాన్ని చెప్పుకుందాము. అచట లేవని కదా అరచేత చరచే క్రుద్ధత సభా స్తంభంబు దానవేంద్రుడు అచట లేవని కదా అస్త్రరాజం వేసే గురుసుతుండుత్తరోదరమునందు అచట లేవని కదా అతి కోపిననిచే పాండవులున్నవనికి కౌరవ కులేంద్రుడు అచట లేవని కదా ఆత్మీయ సభను ద్రౌపది వల్వలూడ్చె సర్పధ్వజుండు లేక అచ్చోటలను కల్గలేదే ముందు కలవు కేవలమిచ్చోట కల్గుటరుదే చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. శ్రీకాకుళాంధ్ర మహావిష్ణువుని సంబోధిస్తూ కవి ఏం చెప్తున్నాడంటే, ఒకప్పుడు హిరణ్యకశిపుడు అనేటటువంటి రాక్షసుడు ఉండేవాడు. ఆ హిరణ్యకశిపుడికి ప్రహ్లాదుడు అనే కుమారుడు ఉన్నాడు. హిరణ్యకశిపుడు తమ్ముడు హిరణ్యాక్షుడు. ఆ హిరణ్యాక్షుడిని వరాహావతారం ఎత్తి విష్ణుమూర్తి సంహరించాడు. ఎప్పుడైతే ఆ తమ్ముడిని సంహరించాడో ఆ కోపంతో హిరణ్యకశిపుడు వైకుంఠానికి కూడా వెళ్ళి విష్ణుమూర్తితో యుద్ధం చేసి సంహరిద్దామని చూశాడు. కానీ వైకుంఠంలో విష్ణుమూర్తి కనబడలేదు. ఎందుకంటే అప్పటికే హిరణ్యకశిపుడు తపస్సు చేసి, ఉగ్రమైన తపస్సు చేసి కొన్ని వరాలు పొందాడు. ఆ వరాల వల్ల ఏంటంటే మామూలుగా అతనికి చావు లేదు, ఎవ్వరి వల్ల చావు లేదు. జంతువుల వల్ల కానీ, మనుషుల వల్ల కానీ, రాత్రి కానీ పగలు కానీ, అస్త్రం వల్ల కానీ శస్త్రం వల్ల కానీ, ఇంటి లోపల కానీ ఇంటి బయట కానీ, ఆకాశంలో కానీ భూమి మీద కానీ, ఇలా ఎక్కడా చావు లేకుండా వరం పొందాడు అతను. అందు గురించి విష్ణుమూర్తి అప్పటికి ఇతన్ని వదిలిపెట్టాడు, కనపడలేదు అందుకే. అయితే ఈ హిరణ్యకశిపుడు ఏం చేశాడంటే, తన ఎక్కడా విష్ణుమూర్తి కనబడలేదని చెప్పి ఇంక లేడు విష్ణుమూర్తి ఎక్కడాను, అంచేత నేనే ఈ ముల్లోకాలకే ప్రభువుని, నా ఆజ్ఞను అందరూ పాలించాలి, అష్టదిక్పాలకులతో సహా అందరినీ నా బందీలు చేసుకున్నాను అని చెప్పి వాళ్ళ రాజ్యాలన్నీ వాళ్ళ ప్రభుత్వాలన్నీ తను తీసేసుకుని తను బానిసల్లాగా చేసేసుకున్నాడు. చేసుకుని భూలోకంలో యజ్ఞయాగాదాలన్నీ కూడా జరగకుండా చేశాడు. పూజలు పునస్కారాలు అన్నీ తనకే చెయ్యాలన్నాడు, తన నామస్మరణ చెయ్యాలన్నాడు. నేనే ఈ ముల్లోకాలకే అధిపతిని, వేరే దేవుడు ఎవరు లేడు అని చెప్పాడు. అయితే ఈ కుమారుడు ఉన్నాడు కదా ప్రహ్లాదుడు, అతను తన తల్లి గర్భంలో ఉండగానే లీలావతికి, అంటే లీలావతి ప్రహ్లాదుడి తల్లి, ఆమెకి నారదుడు నారాయణ మంత్రాన్ని ఉపదేశిస్తాడు. అది గర్భంలో ఉన్న శిశువు విని అప్పటి నుండే నారాయణ జపం ప్రారంభిస్తాడు. ఆ తర్వాత పుట్టిన తర్వాత ఇంకా అడుగడుక్కి నామజపం చేస్తూనే ఉంటాడు. మరి మైమర్చిపోయి ఎల్లప్పుడూ ఆ హరినామ స్మరణ చేస్తూ ఉంటాడు. అది మరి శత్రువు కదా విష్ణుమూర్తి హిరణ్యకశిపుడికి. అందువల్ల అతనికి చాలా కోపం వచ్చి ప్రహ్లాదుడిని హరిభక్తి మానమని ఎన్నో రకాలుగా ఆపదల పాలు చేశాడు. చేసినా సరే ప్రహ్లాదుడు వినలేదు. నాకు భగవంతుడు విష్ణుమూర్తి, ఆ విష్ణుమూర్తిని నేను జపించడం మానను అని చెప్పాడు. చెప్పినప్పుడు చాలా కోపం వచ్చి హిరణ్యకశిపుడికి ప్రహ్లాదుడితో అన్నాడు, ఎక్కడున్నాడు నీ విష్ణుమూర్తి? నేను ముల్లోకాలు గాలించాను, ఎక్కడా కనబడలేదు నాకు. నువ్వు ఉన్నాడు ఉన్నాడు అంటావు కదా, ఎక్కడున్నాడు అని అడిగాడు. అప్పుడు ప్రహ్లాదుడు చెప్పాడు, ఇందుగలడందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండెందెందు వెదకి చూచిన నందందే గలడు దానవాగ్రణి వింటే అని చెప్పాడు. అంటే ఎక్కడ చూడు అక్కడే ఉన్నాడు విష్ణుమూర్తి, లేని చోటంటూ లేదు భూలోకంలో అని చెప్పాడు. అప్పుడు హిరణ్యకశిపుడు కోపం వచ్చి సభలో భవనంలో ఉన్నాడు, సభాభవనంలో. అక్కడ ఒక స్తంభం ఉంది. అయితే నీ విష్ణుమూర్తి స్తంభంలో ఉన్నాడా, నాకు చూపిస్తావా అని అడిగాడు. తప్పకుండా ఉంటాడని చెప్పాడు ప్రహ్లాదుడు నమ్మకంగా. అప్పటికే విష్ణుమూర్తి తన తేజస్సుతోటి సకల చరాచరాలలోని కూడా నిండిపోయి ఉన్నాడు. ఎందుకంటే హిరణ్యకశిపుడు అడుగుతాడు, ఎక్కడ ఉన్నాడు నీ విష్ణు అని. అప్పుడు ప్రహ్లాదుడిని అడిగినప్పుడు తను నిజం చెయ్యాలి ఆ మాట, ఉన్నాడన్నమాట. అందుకోసం చరాచర ప్రపంచం అంతటా నిండిపోయి ఉన్నాడు తన తేజస్సుతో. ఆ సమయంలో కోపం వచ్చిన హిరణ్యకశిపుడు ఏం చేశాడంటే అక్కడ ఉన్న స్తంభాన్ని అరిచేత్తో గట్టిగా చరిచాడు. చరవగానే స్తంభం రెండుగా చీలిపోయింది. అందులో నుంచి ఉగ్ర రూపంతో నృసింహావతారం రూపంలో విష్ణుమూర్తి ఆవిర్భవించాడు. ఆ విష్ణుమూర్తిని ఆ రూపంలో చూడగానే అసలు హిరణ్యకశిపుడికి పై ప్రాణాలు పైనే పోయాయి. అంత ఉగ్ర రూపంతో ఉన్నాడు ఆ నృసింహమూర్తి. వెంటనే ఆ హిరణ్యకశిపుడిని తీసుకుని ఆ గడప మీద కూర్చుని అతనికి వరాలకి ఏవి ఇబ్బంది లేకుండా, అంటే ఎలాంటి వరాలు పొందాడో ఆ వరాలు ఏవి కూడా పనిచేయకుండా అతన్ని సంహరించాడు. ఆ రకంగా హిరణ్యకశిపుడిని సంహరించి ప్రహ్లాదుడిని రక్షించాడు. అయితే హిరణ్యకశిపుడు ఏమనుకున్నాడు, ఆ స్తంభంలో ఉండవు నువ్వు, ఎక్కడ వెతికాను వైకుంఠంలో వెతికినా లేవు కదా, మరి స్తంభంలో ఎలా ఉంటాడు అన్న ఉద్దేశంతో స్తంభాన్ని చరిచాడు. కానీ నువ్వు అక్కడ ఉన్నావు కదా, వెంటనే బయటకు వచ్చావు కదా, అని చెప్తున్నాడు. అచట లేవని కదా అరచేత చరచే క్రుద్ధత అంటే కోపంతో సభాస్తంభంబు దానవేంద్రుడు. దానవేంద్రుడు అంటే రాక్షసరాజు. ఆ హిరణ్యకశిపుడు నువ్వు అక్కడ ఉండవనుకున్నాడు, అనుకుని స్తంభాన్ని కొట్టాడు. కొట్టగానే నువ్వు అందులో నుంచి బయటకు వచ్చావు. అలాగే అచట లేవని కదా అస్త్రరాజం వేసే గురుసుతుండుత్తరోదరమునందు. అక్కడ లేవనుకున్నాడు ఆ గురుసుతుడు. గురుసుతుడు అంటే ద్రోణాచార్యుని యొక్క కుమారుడు అశ్వత్థామ. అశ్వత్థామ కురుక్షేత్ర యుద్ధం అయిపోయిన తర్వాత దుర్యోధనుడి పక్షంలో ఉండి పాండవులందరినీ కూడా చంపేస్తానని దుర్యోధనుడికి మాట ఇచ్చి వస్తాడు. వచ్చినప్పుడు శ్రీకృష్ణుడు పాండవుల్ని తీసుకుని దూరంగా వెళ్ళిపోతాడు. వెళ్ళినప్పుడు ఈ శిబిరంలో ఉపపాండవులు నిద్రిస్తూ ఉంటారు. ఆ సమయంలో రాత్రిపూట వచ్చి అశ్వత్థామ నిద్రిస్తున్న ఆ పాండవుల్ని, ఉపపాండవుల్ని చంపేస్తాడు. అంటే ద్రౌపది యొక్క కుమారులు వాళ్ళు ఐదుగురును. అప్పుడు చూసుకుని ద్రౌపది దుఃఖిస్తూ ఉంటే కృష్ణార్జునులు వచ్చిన తర్వాత తెలిసి విషయం వెంటనే అర్జునుడు యుద్ధానికి బయలుదేరుతాడు అశ్వత్థామ మీద. ఇద్దరు కూడా వెళ్తారు రథం మీద. వెళ్ళినప్పుడు అశ్వత్థామని వెతికి పట్టుకుంటాడు. పట్టుకుని యుద్ధానికి సిద్ధమవమని చెప్తాడు. వెంటనే అశ్వత్థామ కూడా యుద్ధానికి వస్తాడు. వచ్చినప్పుడు అశ్వత్థామకి పాండవులను ఎలాగైనా నశింపచెయ్యాలన్న కోరిక ఉంది. అందుగురించి ఏం చేశాడంటే ఒక అస్త్రాన్ని ప్రయోగించాడు. బ్రహ్మ శిరోనామక అస్త్రం అది. ఆ అస్త్రాన్ని ఎప్పుడైతే ప్రయోగించాడో దానికి అర్జునుడి దగ్గర కూడా బ్రహ్మ శిరోనామకాస్త్రం ఉంది. అందుకని అతను కూడా వెంటనే ప్రయోగించాడు. ఈ రెండు అస్త్రాలు ఢీకొనడంతో ఒక్కసారిగా సృష్టి తల్లక్రిందులైపోవడం మొదలైంది. అంటే ప్రళయం వచ్చే సూచనలు ఏర్పడ్డాయి. అప్పుడు ఈశ్వరుడు, వేదవ్యాసుడు, బ్రహ్మ మొదలైన దేవతలందరూ కూడా వచ్చి అర్జునుడిని, అశ్వత్థామని ఆ అస్త్రాలని ఉపసంహరించమని చెప్తారు. ఎందుకంటే సృష్టి నశించిపోతోంది ఇప్పుడు పూర్తిగా ఆ అస్త్రాల వల్ల. అందుకని మీరు అవి ఉపసంహరించాల్సిందే అని చెప్తారు. అప్పుడు అర్జునుడు వెంటనే ఉపసంహరిస్తాడు. అతనికి ఉపసంహరించడం తెలుసు ఆ బ్రహ్మశిరోనామకాస్త్రం. కానీ ద్రోణాచార్యుడు కుమారుడైన అశ్వత్థామకి మాత్రం ప్రయోగించడం తెలుసు, కానీ ఉపసంహరించడం తెలియదు. దాంతో ఇంకేం చేస్తాడు? అందరూ కూడా పెద్దవాళ్ళందరూ కూడా నువ్వు ఉపసంహరించాలి ఉపసంహరించాలి అని చెప్తుంటే ఏదో ఒక లక్ష్యాన్ని చూపించాలి ఆ అస్త్రానికి, లేకపోతే నా వల్ల కాదని చెప్తాడు. అప్పుడు సరే ఏదో ఒక లక్ష్యాన్ని చూపించమంటారు. అప్పుడు అశ్వత్థామ ఏం చేస్తాడంటే, ఉత్తర అప్పటికి గర్భవతి, అభిమన్యుడు మరణించాడు యుద్ధంలో, ఈమె గర్భవతిగా ఉంది. అందుకని ఆ ఉత్తర గర్భానికి ఆ అస్త్రాన్ని ప్రయోగించాడు. అంటే అసలు ముందు ఏం చెప్పాడు? అపాండవ మగుగాక అని ప్రయోగించాడు దాన్ని. అందు గురించి ఇప్పుడు ఉత్తర గర్భాన్ని కనుక అది నశింపచేస్తే పాండవులకి ఇంకా వారసుడు ఉండడు. అందు గురించి ఆ ప్రకారం చేశాడు. అయితే ఏమనుకున్నాడు ఈ అశ్వత్థామ? ఉత్తర గర్భాన్ని ఎవరు రక్షిస్తారు? పాండవులంటే ఎదురుగా శ్రీకృష్ణుడు ఉన్నాడు, రక్షిస్తున్నాడు.
ఉత్తర గర్భంలో ఉన్న శిశువుని ఏం చేయలేడు కదా, కృష్ణుడు రక్షించలేడు కదా అనుకున్నాడు అక్కడ లేడని. కానీ ఆ ఉత్తర గర్భంలో ఉన్నటువంటి ఆ శిశువు అంతకు ముందే తన తల్లి, నాయనమ్మ వీళ్ళంతా కూడా అంతఃపురంలో కూర్చుని మాట్లాడుకుంటున్నప్పుడు ఆ శ్రీకృష్ణ పరమాత్మ గురించి ఎన్నో మాటలు విన్నాడు. ఆయన ఆపదలు వస్తే తప్పకుండా కాపాడతాడు, ఆయన నామజపం చాలా మహిమగలది అన్న విషయాలన్నీ కూడా తెలుసుకున్నాడు గర్భంలో ఉన్నప్పుడే. అందుగురించి ఎప్పుడైతే ఈ అస్త్రజ్వాలలు దహించి వేస్తున్నాయో అప్పుడు ఆ శిశువు ఆ విష్ణుమూర్తి శరణు చొచ్చింది, నువ్వు తప్ప ఇంకెవరూ నన్ను రక్షించేవాళ్ళు లేరు స్వామి అంటూ. అప్పుడు శ్రీకృష్ణుడు చిన్న సూక్ష్మ రూపం, బొటనవేలంత రూపం ధరించి చిన్నగా ఆ ఉత్తర గర్భంలో ప్రవేశించి తన చక్రాన్ని ప్రయోగించాడు. వెంటనే ఆ బ్రహ్మశిరోనామక అస్త్రాన్ని శస్త్రం తుందించి ముక్కలు ముక్కలు చేసేసింది అనమాట. చేసి ఉత్తర గర్భంలో ఉన్న శిశువుని రక్షించింది. ఆ రకంగా ఏంటి, అశ్వత్థామ ఏమనుకున్నాడు, ఉత్తర గర్భంలో ఉండడు విష్ణుమూర్తి, అంచేత అది నశించిపోతుంది అనుకున్నాడు. కానీ ఏం జరిగింది, అక్కడికి కూడా వెళ్ళి ఆ గర్భంలో ఉన్న శిశువుని నువ్వు రక్షించావు. అదే చెప్తున్నాడు, అచట లేవని కదా అస్త్రరాజం బేసే. ఎవరు అంటే గురుసుతుండు. ఇది ఎక్కడ, ఉత్తర ఉదరంలో. కానీ నువ్వు అక్కడ కూడా వచ్చి ఆమెని రక్షించావు. తర్వాత అచటలేవని కదా అతి కోపిననిచే పాండవులున్న వనికి కౌరవ కులేంద్రుడు. ఆ దుర్యోధనుడి దగ్గరికి ఒకసారి దూర్వాస మహర్షి వస్తాడు. బోలెడు మంది శిష్యులు దూర్వాస మహర్షికి, 3000 మంది శిష్యులు. వాళ్ళందరినీ కూడా తీసుకుని వచ్చినప్పుడు దుర్యోధనుడు మహారాజుగా ఉన్నాడు. అప్పటికి పాండవులందరూ కూడా అరణ్యవాసానికి వెళ్ళిపోయారు కదా. అందువల్ల అతిథి మర్యాదలు చాలా బాగా చేశాడు దుర్యోధనుడు. చేసినప్పుడు దూర్వాసుడు చాలా సంతోషించాడు. దూర్వాసుడికి చాలా కోపం ఎక్కువ, ముక్కోపి అని పేరు పడ్డాడు. అయితే అతనికి కోపం రాకుండా ఇన్ని అతిథి మర్యాదలు చేయడంతో చాలా సంతోషించి, నీకేమైనా వరం ఇస్తాను కోరుకో అన్నాడు దూర్వాసుడు. అంటే దుర్యోధనుడికి దుర్బుద్ధి ఉంది కదా, నన్ను ఇతను కరుణించి వరం ఇచ్చాడు, నేను ఇప్పుడు చేసినట్లుగా మర్యాదలు పాండవులు చేయలేరు, ఎందుకంటే వాళ్ళు అరణ్యవాసం చేస్తున్నారు. అందుకోసం ఇంతమంది శిష్యులతోటి దూర్వాసులు అక్కడికి వెళితే వాళ్ళు అవమానం పాలు అయిపోతారు అనుకున్నాడు. అనుకుని, ఏం లేదు మహర్షి, మీరు ఇప్పుడు నా ఇంటికి వచ్చి నన్ను ఎలాగైతే కృతార్థుల్ని చేశారో అలాగే మీరు పాండవుల దగ్గరికి కూడా వెళ్ళి వాళ్ళని కూడా చూసి వాళ్ళ అతిథి మర్యాదలను స్వీకరించండి అని చెప్పాడు. సరే అన్నాడు దూర్వాసుడు అని అరణ్యానికి వెళ్ళాడు. అరణ్యవాసంలో ఉన్న పాండవులకి కొంతమంది ఆశ్రిత జనం ఉన్నారు. ఆ ఆశ్రిత జనానికి నేను భోజనం ఎలా పెడతాను, నాకు రాజ్యం లేదు, సంపద లేదు అని బాధపడుతున్నప్పుడు నారద మహర్షి చెప్పాడు, సూర్య ఉపాసన చెయ్యి, సూర్యుడు కరుణిస్తే నీకు ఇబ్బంది ఉండదని. అప్పుడు సూర్యుడిని ఉపాసించినప్పుడు సూర్యుడు ఒక అక్షయ పాత్రను ఇస్తాడు. ఆ అక్షయ పాత్ర యొక్క నియమం ఏమిటంటే, మొత్తం భోజనం అందరూ చేసేసిన తర్వాత కడిగేసి కనుక దానికి పెడితే ఆ రోజుకి ఇంక రాదు ఏమీ అందులో నుండి. అంతవరకు మాత్రం పంచభక్ష పరమాన్నాలు ఎంతమందికైనా సరే ఇస్తుంది. ఒకసారి కడిగేస్తే మాత్రం ఇవ్వదనమాట ఆ రోజుకి. అయితే ఈ దూర్వాసుడు తన శిష్యులతో పాటు వెళ్ళేసరికి అప్పటికి అందరి భోజనాలు అయిపోయి ద్రౌపది అక్షయ పాత్రను కడిగేసి దాచేసింది. అప్పుడు వెళ్ళాడు దూర్వాసుడు. వెళ్ళగానే ఈ శిష్యుల్ని ఆ దూర్వాసుడిని చూడగానే వీళ్ళందరికీ చాలా ఆందోళన కలిగింది ధర్మరాజుకి. అయితే ఇలా వచ్చిన వాళ్ళకి అతిథి మర్యాదలు చెయ్యాలి కదా, అందుకని తర్వాత సంగతి చూద్దాం, ముందైతే వీళ్ళని మధ్యాహ్న కృత్యాలు ఉంటాయి కదా, స్నానం చేయడం, సంధ్యావందనం చేసుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా, మీరు అవన్నీ ముగించుకుని రండి మహర్షి, మీకు భోజన సదుపాయాలు మేము చేస్తామని చెప్పాడు ధర్మరాజు. సరే కదా అని దూర్వాసుడు నదీ తీరానికి శిష్యులతో పాటు వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ధర్మరాజు ఏం చేయాలో అర్థం కాక బాధపడుతూ ఉంటే ద్రౌపది ఆ శ్రీకృష్ణుని స్మరించింది. అప్పుడు శ్రీకృష్ణుడు అక్కడికి ప్రత్యక్షం అయ్యాడు. వచ్చి, సోదరి నాకు చాలా ఆకలిగా ఉంది, ఏదైనా పెట్టని అడిగాడు. అయ్యో అందుకే కదా నిన్ను తలుచుకుంటున్నాను, ఏం పెట్టడానికి లేవనే అంది ద్రౌపది. అంటే అలా కాదు, నువ్వు అక్షయపాత్ర ఉంది కదా తీసుకురా, అందులోంచి ఏదైనా ఉండొచ్చు అంటే, ఏమీ లేదు నేను కడిగేశానని. కాదమ్మా నేను చూస్తాను తీసుకురా అన్నాడు. అంటే ఆ అక్షయపాత్ర తెచ్చి ఇచ్చింది. చూస్తే అందులో అడుక్కి చిన్న మెతుకు కనబడింది కృష్ణుడికి. వెంటనే ఆ మెతుకు తీసి నోట్లో వేసుకుని, నాకు చాలా ఆనందంగా ఉంది, నా కడుపు పూర్తిగా నిండిపోయింది, పంచభక్ష పరమాన్నాలతో భోజనం చేసినంత తృప్తిగా ఉంది అన్నాడు. అంతే, అక్కడ దూర్వాసుడు శిష్యులు అందరూ ఉన్నారు కదా, వాళ్ళందరికీ కూడా ఆకలి అనేది పోయింది. పంచభక్ష పరమాన్నాలతో భోజనం చేసినట్లుగా భుక్తాయాసం మొదలైంది. ఇప్పుడు భీముడు వెళ్ళి పిలవమన్నాడు. కృష్ణుడు వెళ్ళి భీముడిని, నువ్వు వెళ్ళి పిలుచుకురా దూర్వాసుడిని. భీముడు వెళ్ళి పిలిచేసరికి దూర్వాసుడు అందరూ శిష్యులు అందరూ కూడా భుక్తాయాసంతో అక్కడ దొర్లుతున్నారు ఆ నదీ తీరాన్ని. రమ్మనగానే మేము ఇంక రాలేము నాయనా, మాకు ఇప్పటికే ఏదో ఎంతో భోజనం విందు భోజనం చేసినట్లుగా అనిపిస్తోంది, అక్కడికి వచ్చి మేము చేసే భోజనం ఏమి చేయలేము, అందుకోసం మేము రాము, ఇక్కడి నుంచి ఇలాగే నా ఆశ్రమానికి వెళ్ళిపోతున్నానని ఆ దూర్వాసుడు వెళ్ళిపోయాడు. అది ఇక్కడ ఆ కథని ఈ రెండు వాక్యాల్లో స్మరిస్తున్నాడు. ఏమని చెప్పాడు? అచట లేవని కదా అంటే అరణ్యంలో నువ్వు లేవనే కదా. అతికోపిని, అతికోపి అంటే ఇక్కడ దూర్వాసుడు, ఎంతో కోపం ఉండేటటువంటి ఆ దూర్వాసుడిని అనిచే అంటే పంపించాడు. ఎవరికి, ఎక్కడికి? పాండవులున్న వనికి. అయితే ఎవరు పంపించారంటే దుర్యోధనుడు. ఆ విధంగా అక్కడ లేవనుకుని పంపించాడు, అవమానాలు పాలైపోతారు వాళ్ళు అనుకున్నాడు. కానీ నువ్వు అక్కడ ఏం చేసావు? ఈ చమత్కారాన్ని చేసావు, చేసి పాండవుల్ని రక్షించావు. అచటలేవని కదా ఆత్మీయ సభను ద్రౌపది వల్వలూర్చి సర్పధ్వజుండు. ఆ సభాభవనంలో జూదం ఆడిన తర్వాత ధర్మరాజు తనతో పాటు తమ్ముళ్ళని ద్రౌపదిని కూడా ఓడిపోయాడు. ఓడిపోయినప్పుడు ఇంకా వీళ్ళ కసి తీరలేదు దుర్యోధనాదులకి. ఆ దుష్ట చతుష్టయానికి కసి తీరక ఏం చేశారంటే ద్రౌపదిని ఆ నిండు సభలోకి ఈడ్చుకు రమ్మన్నాడు దుర్యోధనుడు. రమ్మన్నప్పుడు దుశ్శాసనుడు వెళ్ళి ఆమె కొప్పు పట్టుకుని ఈడ్చుకుని వచ్చాడు సభలోకి. వస్తే అయ్యో అదేం పని అలా చేస్తావా అని ఎవరో ముగ్గురు నలుగురు అంటే కర్ణుడు ఏమన్నాడు, ఈమెకి ఇది తక్కువ, ఇంకా ఈమె వివస్త్రం చేసినా తప్పులేదు ద్రౌపదిని అన్నాడు కర్ణుడు. అనగానే దుర్యోధనుడు ఆజ్ఞాపించాడు దుశ్శాసనుడికి, వెంటనే ఆ చీరని విప్పేయి ద్రౌపదిని అనగానే వాడు మొదలుపెట్టాడు. అప్పుడు ద్రౌపదికి ఇంకే దిక్కు తోచక ఆ మహావిష్ణు అవతారమైన శ్రీకృష్ణుని ప్రార్థించింది. ఆ వెంటనే శ్రీకృష్ణుడు ఏం చేశాడు, అక్షయమైనటువంటి వలువల్ని ప్రసాదించాడు ద్రౌపదికి. ఒక చీర విప్పుతూ ఉంటే ఇంకో చీర వస్తూనే ఉంది, ఒక చీర విప్పుతూ ఉంటే ఇంకో చీర వస్తుంది, చీరలు గుట్టలు గుట్టలు పడుతున్నాయి. కానీ ఆమె శరీరం మీద నుండి ఒక చీర మాత్రం తొలగలేదు. దుశ్శాసనుడు లాగి లాగి అలసిపోయి కూలబడ్డాడు. అంత మహిమను చూపించి ఆ ద్రౌపదిని కాపాడావు నువ్వు. అయితే దుర్యోధనుడు సర్పధ్వజుడు అంటే దుర్యోధనుడు సర్పాన్ని పతాకం మీద చిహ్నంగా కలిగినవాడు. అతడు ఏం చేశాడు, నువ్వు లేవు ఎక్కడా అక్కడ అనుకున్నాడు, సభలో నువ్వు లేవు కదా, అందుకోసం ఈ ద్రౌపదిని వివస్త్ర చేస్తే వచ్చు అని అనుకున్నాడు. కానీ నువ్వు అక్కడ కూడా నీ మహిమను చూపించి ఆమె మానాన్ని కాపాడావు. అందు గురించి ఇప్పుడు లేక అచ్చోటులను కలగలేదే ముందు, అక్కడ ముందు నువ్వు లేవు అసలు, కానీ తర్వాత భక్తుల్ని రక్షించడానికి అప్పటికప్పుడు నీ మహిమల్ని చూపించావు. ఈ కలవు కేవలం ఇచ్చోట కలుగుటరుదే, ఇక్కడ ఎదురుగా కనపడుతున్నావు నువ్వు ఆ విగ్రహం రూపంలో. అలా కనపడుతున్నప్పుడు నువ్వు ప్రత్యక్ష దైవానివని పేరు పొందావు ఇన్నాళ్ళు. అలాంటప్పుడు అక్కడెక్కడో లేవు లేవు అనుకున్న వాళ్ళకి ఉండి కనిపించినప్పుడు ఇక్కడ నువ్వు ఉన్నావు ఉన్నావు అని మేము అంటూ ఉంటే ఎందుకు రావటం లేదు, ఎందుకు నువ్వు మా మొర ఆలకించటం లేదు అంటూ మళ్ళీ ప్రశ్నిస్తున్నాడు కవి. ప్రశ్నించి ఈ మకుటం అర్థం మీకు తెలిసిందే కదా, ఆ విధంగా ఆంధ్ర మహావిష్ణుని నువ్వెందుకు రావు, ఎందుకు నీ పూజల్ని జరిపించుకోవు, నీ మహిమల్ని ఎందుకు చూపించటం లేదు అంటూ ప్రశ్నించాడు. ఈరోజు ముగిస్తాను, మళ్ళీ రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.